Tv star nine న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కత్తిపూడిలో పలు పాఠశాలలో మెగా పిటిఎం టూ పాయింట్ Oలో పాల్గొన్న రాష్ట్ర టిఎన్టియుసి ఉపాధ్యక్షుడు వెన్నా శివ.
ఉపాధ్యాయులకు, మన పాఠశాల చైర్మన్ గారికి, పాఠశాల కమిటీకి ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు ఈ సమావేశానికి ఇచ్చేసిన నూకరాజు గారికి, ఎంఈ గారికి, శ్రీను జ్యోతుల శ్రీనుబాబు గారికి, కృష్ణన్నయ్యకి, సోదరుడు ఎంపీటీ శ్రీనికి, ఐసీహెచ్ఎం గారికి, స్కూల్ చైర్మన్ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ సూరిబాబు గారికి, మన విజయ్కి, సుబ్బరాజుకి, అందరికీ కూడా, ఇంకా మిగిలిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి ప్రభుత్వం ఏమేమి సదుపాయాలు అందజేస్తుంది, స్కూల్ డ్రెస్సుల కానించి, షూస్ కానించి, ఇగో ఇప్పుడు వచ్చిన బ్యాగుల కానించి మీరు పేరెంట్స్ కూడా గమనించి, మీకు మొన్న తల్లికి వందనం అని మీకు కూడా డబ్బులు చాలా మందికి పడ్డాయి. మిగతా పడిన వాళ్ళకి మిగతా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు, మిగతా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి. ఈ రోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ మిగతా అందరికి కూడా పడుతున్నాయి. ఇంకా ఎవరికైనా పడకపోతే మీ ఏరియా, మీ వార్డు సంబంధించిన పెద్దలకైనా సచివాలయం కానీ కంప్లైంట్ చేస్తే త్వరితగతిన పడేలాగా మేము ఏర్పాటు చేస్తాం. కానీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు తేడా గమనించాలి పేరెంట్స్. ముఖ్యంగా గత ప్రభుత్వం ఒకే ఒక ఒకళ్ళ కుటుంబంలో ఒకరికే ఇచ్చేవారు, దాన్ని అమ్మఒడి అని. ఇప్పుడు తల్లికి వందనం అని చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, వీళ్ళు ముగ్గురు కలిపి డిజైన్ చేసింది ఏంటంటే, కుటుంబంలో ఉన్న ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఒకళ్ళకి డబ్బులు కట్టి ఒకళ్ళు కట్టకపోతే ఒకళ్ళు స్కూల్కి వెళ్ళి ఒకళ్ళు వేరే పనికి వెళ్తే ఇబ్బంది. అలాగని పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఈ అవకాశాన్ని మీరు పిల్లలందరికీ పనులకి అది పంపించకుండా ప్రభుత్వం ఒక సహాయంతో చదివించుకుంటే రేపు పొద్దున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, ముఖ్య ఉద్దేశం. తర్వాత ముందు ముందు ప్రభుత్వం ఏం జరిగేదంటే, ఈ బ్యాగులు ఇచ్చేవారు. ఈ బ్యాగుల మీద ఎదరో ఫోటో, వెనకాల ఫోటో, ఈ షూస్ మీద ఓ ఫోటో, సాక్సుల మీద ఓ ఫోటో, పుస్తకాల మీద ఓ ఫోటో. అయితే ఈ మన మన సొమ్ము మనకిస్తా కూడా వాళ్ళ ఫోటోలు పెట్టి ఆ ప్రభుత్వం పెట్టి మనల్ని ఏ మామూలుగా మీ పిల్లలు కూడా వెళ్తున్నప్పుడు కూడా పిల్లలు కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్ అన్నట్టుగా వెనకాల వాళ్ళకి వైసీపీ ఫోటోలు పెట్టి బ్యాగుల బుక్స్ ఇచ్చేవారు. అవి ఏమీ లేకుండా మీరు అది ముఖ్యంగా గమనించండి. రెండోది ఏంటంటే, మన స్కూల్ విషయానికి వస్తే మన కత్తిపూడి స్కూల్కి ఉన్న ఫెసిలిటీస్ చుట్టుపక్కల ఎక్కడ ప్లే గ్రౌండ్ అవ్వచ్చు, ఇంకా మిగతా అన్నీ అవ్వచ్చు. అది మీరు గమనించి తల్లిదండ్రులకి నేను ముఖ్యంగా నేను ఇచ్చి సలహా ఏంటంటే, పిల్లలు ఎంతవరకు మన మన బిజీ పనులు మనకుంటాయి. ముఖ్యంగా నెంబర్ వన్ ఏంటంటే అందరు గమనించింది పిల్లలకి సెల్ ఫోన్ మట్టుకు అందుబాటులో ఉంచకండి. మీరు ఎన్ని చెప్పినా సరే సెల్ ఫోన్ ఇస్తే వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోయినట్టు. సెల్ ఫోన్ వల్ల ఉపయోగం ఏంటి? ఎవరితోన్నా మాట్లాడడం వరకు మరి సెల్ ఫోన్ తీసుకోండి. గారాబం ఉంటే గారాబం చేయండి, కానీ సెల్ ఫోన్ ఇస్తే వాళ్ళ జీవితం మీరు సర్వనాశనం చేసినట్టే. ఈ ఉపాధ్యాయులు కూడా నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఎంఈఓ గారికి, ఇక్కడ హెచ్ఎం గారికి, మిగతా స్టాఫ్కి, పిల్లలు ఏ ఏమైతే అనుకుని తల్లిదండ్రులు అనుకుంటారు అనుకోండి, బ్యాగ్ చెక్ చేయండి, ఎవరిదైనా సెల్ ఫోన్ ఉంటే హ్యాండ్ ఓవర్ చేసుకోండి. అది మీరు వాళ్ళకి చేసి ముందు ఉపయోగం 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 అది వాళ్ళ జీవితాన్ని మీరు సగం సెల్ ఫోన్ వల్ల సగం మంది పిల్లలు నాశనం అయిపోతున్నారు. నెంబర్ టూ ఏంటంటే, మీకు అందరికీ ఇప్పుడు అంతా ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఏ సబ్జెక్ట్లో మీకు వెనకబడి ఉన్నారు అది గమనించుకోవాలి తల్లిదండ్రులు. పిల్లలు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారు, ఇంకా పలానా సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారు, ఆ ఆ సంబంధించిన హెచ్ఎం గారు చెప్తే ఆ టీచర్తో మాట్లాడి, ఒకవేళ ఇక్కడ టీచర్స్ మీకు సరిగా రెస్పాండ్ అవ్వకపోతే స్కూల్ చైర్మన్ గారు ఉన్నారు, స్కూల్ చైర్మన్ గారు నెంబర్ తీసుకుని అతను ఫోన్ చేస్తే ఆయన చూసుకుంటాడు, ఆయన చూసుకోకపోతే మేమున్నాం. పిల్లలు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారు అది మీరు చూ ఇప్పుడు సమయం అయిపోయిన తర్వాత లాస్ట్ మంత్లోనో ఎగ్జామ్స్ పది రోజుల ముందే కాదు, ముందు క్లాసు స్టార్టింగ్ నుంచి పిల్లలు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారు మీకు మార్క్స్ ఇస్తూ ఉంటారు, ప్రోగ్రెస్ రిపోర్ట్స్ అవి చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుని ఏ సబ్జెక్ట్లో వెనకబడ్డారో ఆ మేడం ఎవరో లేకపోతే టీచర్ గారు.